మిత్రమా, ఎప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకో, సక్సెస్ అవ్వాలి అని అంటే దానికి ఎంత పని అవసరం అవుతుంది అని అంత పని చెయ్యాలి, కష్టపడాలి అని ఎన్నో అలవాట్లను మానుకోవాలి. అవును మిత్రమా, నువ్వు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ గా అవ్వాలి అని అంటే నువ్వు నీ సంతోషాన్ని, నీ ఎంజాయ్మెంట్స్ ని ఫ్రెండ్స్ తో చాటింగ్ ఇలా ఇలా ఇలాంటివన్నీ అనవసరమైనవి అన్ని మానుకోవాలి. త్యాగం ఎంతో చెయ్యాలి. అప్పుడే నువ్వు ఈ గెలుపుకి అర్హుడివి అవుతావు. అంతే. అంతేకాని నీ పనుల్లో నువ్వు, నీ అనవసరమైన పనుల్లో నువ్వు బిజీగా ఉంటూ నాకు సక్సెస్ రావాలి, నేను సక్సెస్ అవ్వాలి అని సక్సెస్ అనే పదాన్ని తీసుకొని పాట పాడుకుంటూ అలా కూర్చుంటే అది రాదు మిత్రమా. నీ జీవితంలో నీకు ఎప్పటికీ కూడా ఈ సక్సెస్ అనేది రాదు. నువ్వు సక్సెస్ఫుల్గా ఎప్పుడు అవ్వలేవు కూడా, అది గుర్తుంచుకో. గెలవాలి అని అంటే మొట్టమొదట ఉండాల్సింది ఏమిటి అని అంటే నీలో యాక్టివ్నెస్. ఈ బద్ధకంతో అస్సలు ఉండకూడదు మిత్రమా. ఎందుకంటే ఈ బద్ధకం వల్ల నువ్వు పనిని చేయకపోవడమే కాదు, ఆ పని ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించలేక కూడా పోతావు మిత్రమా. పనులను అలా వాయిదా వేస్తూనే ఉంటావు మిత్రమా. ఇంకోటి ఏంటంటే నీ నిద్రని నువ్వు ఇక్కడ త్యాగం చేయాల్సి వస్తుంది. గంటలు గంటలు నిద్ర అనేది మానుకోవాలి. ఈ అలవాటు అనేది మానుకోవాలి మిత్రమా. పని ఏమో చేసేది తక్కువ, నిద్ర ఏమో ఎక్కువ అని అన్నట్లుగా బిహేవ్ చేయకు మిత్రమా. నువ్వు సక్సెస్ అయ్యేదాకా కంటి మీద కునుకు కూడా పెట్టకు. అలాగే నువ్వు ఈ అలవాటుని మానుకో. అది ఏంటంటే అనవసరమైన మాటల్లో తలదూర్చి జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ నీ లైఫ్ని నువ్వు నాశనం చేసుకోకు మిత్రమా. ఇలా అనవసరమైన మాటలే మాట్లాడుకుంటూ ఇలానే ఉంటూ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ నీ లైఫ్ని నువ్వు పట్టించుకోకుండా ఉండకు మిత్రమా. ఈ అనవసరమైన మాటల్ని నువ్వు తగ్గిస్తే చాలా చాలా మంచిది. జీవితం మారాలి అని అన్నా, జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అన్నా నువ్వు ముందుగా లైఫ్ మీద సీరియస్గా యాక్షన్ అనేది తీసుకోవాలి మిత్రమా. ఇప్పుడేమైందిలే, ఇవాళ ఒక్కరోజు ఎంజాయ్ చేస్తా, పని చేసి చేసి చాలా చాలా అలసిపోయా, అందుకనే ఇవాళ రెస్ట్ తీసుకుంటా, ఎంజాయ్ చేస్తా అని పనిని వాయిదా వేస్తూ ఉండకు మిత్రమా. ఇలా వాయిదా వేస్తూ వేస్తూ నీ జీవితాన్ని నువ్వు నీ చేతులారా స్పాయిల్ చేసుకోకు మిత్రమా. ఇలా నీ లైఫ్ స్పాయిల్ అయిపోయాక నువ్వు బాధపడకు మిత్రమా. సక్సెస్ నువ్వు నిజంగా అవ్వాలి అని అంటే కొన్ని త్యాగాలు అనేవి నువ్వు చెయ్యాలి. వాటిల్లో మొట్టమొదటిది నువ్వు అనవసరమైన వాటిల్లో తల దూర్చకు మిత్రమా. అనవసరమైన మాటల్లో నువ్వు తల దూర్చకు. ఈ అనవసరమైన మాటలు అనేవి తగ్గించు. రెండోది, అనవసరమైన సంతోషాన్ని పొందడం అనేది మానుకోవాలి మిత్రమా. ఈ సంతోషం అనేది ఈ సంతోషం అనేది టెంపరరీ, టెంపరరీగా కాదు, పర్మనెంట్గా అది నీతోనే ఉండాలి. సుఖం సంతోషం అనేది నీతోనే ఉండాలి అని అంటే నువ్వు సక్సెస్ అవ్వాలి. ఈ నిద్ర అనేది ఎక్కువగా నిద్రపోతూ ఉండకు మిత్రమా. దీనివల్ల బద్ధకం అనేది నీలో పెరిగిపోతూ ఉంటుంది. దీనివల్ల నీలో బద్ధకం అనేది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది మిత్రమా. కనుక ఈ నిద్ర అనేది తగ్గించు. పనులని నువ్వు వాయిదా వేయకుండా నువ్వు కష్టం అనేది చేస్తే నీ జీవితంలో నువ్వు గెలుస్తావు, సక్సెస్ని సాధిస్తావు. ఇది గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు ఈ బద్ధకాన్ని వదిలి పనులని వాయిదా వేయకుండా కష్టపడి సాధిస్తావో అప్పుడే నువ్వు గెలుస్తావు, సక్సెస్ని సాధిస్తావు మిత్రమా. ఇది గుర్తుపెట్టుకో. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.